నిన్న సూపర్ మార్కెట్కి వెళ్తే అక్కడైతే నాకు ఈ గింజలు కనిపించాయి. ఈ గింజల్ని అయితే నేను చూడటం ఫస్ట్ టైం. ఈ గింజల్ని ఫోటో తీసి గూగుల్లో సెర్చ్ చేస్తే వీటి పేరు డబుల్ బీన్స్ అని తెలిసింది. ఈ గింజల్ని మన గార్డెన్లో నాటేస్తే మొలకెత్తుతుందా లేదా టెస్ట్ చేద్దామని అయితే ఒక 4 గింజలు తీసుకొచ్చాను. ఈ గింజల్ని అయితే ఫస్ట్ వాటర్లో ఒక నైట్ అంతా నానబెట్టాను. తెల్లవారిన తర్వాత ఒక పాట్ తీసుకొని దానికి హోల్స్ పెట్టి ఆ హోల్స్ అన్నీ కవర్ అయ్యేటట్టు కంకర చిప్స్ని ఫిల్ చేశాను. దాని తర్వాత సాయిల్, వర్మీ కాంపోస్ట్, కోకోపిట్ మిక్స్ని కుండీ నిండా నింపి దాంట్లో అయితే నానబెట్టిన గింజల్ని వేసి దానిపైన మట్టిని అయితే వేశాను. ఈ బీన్స్ మనం తినడం వల్ల హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా హార్ట్లో ఉన్న కొలెస్ట్రాల్ని అయితే తగ్గిస్తాయి. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు వీక్లీ ట్వైస్ ఈ గింజల్ని ఉడకబెట్టుకొని తింటే వెయిట్ లాస్ ఈజీగా అవుతారంట. 1 వీక్ తర్వాత అయితే మన గింజలు ఇలా మొలకెత్తాయి. ఫైనల్లీ మన ప్రయోగం అయితే ఫలించింది. నెక్స్ట్ కాయలు ఎలా కాస్తాయో మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేస్తాను.